జోహార్, జోహార్.
జోహార్ సుశాంత్కి.
జోహార్, జోహార్.
Long live Sushant.
Long live, long live.
Organ donor Sushant. Long live, long
Long live, long live.
Mekala Sushant బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువకుడు ఇవాళ మన మధ్య లేడు. చాలా విచారకరమైనటువంటి, బాధాకరమైనటువంటి ఈ లోటు తీర్చలేనటువంటి కుటుంబానికి ఈ శోకం మిగిలి ఉన్నది. ఈ సందర్భంగా గౌరవ Bairi Naresh గారు, హేతువాద సంఘం, ఆయన పరిచయం చేయాల్సిన అవసరం లేదు. భారతదేశంలో ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి. మన ఈ వాడలో ఈ బాధాకరమైన సమస్య, బాధలో ఉన్నప్పుడు మనం పరామర్శించడానికి వచ్చినందుకు మన గ్రామం తరపున, మన అందరి హృదయాల తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సుశాంత్కి సామాజిక ఉద్యమ జోహార్లు తెలియజేస్తూ, మామూలుగా చాలామంది పుడుతూ, పెరుగుతూ, చనిపోతూ ఉంటారు. ఆ మరణం సహజం. ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక సందర్భంలో చనిపోతారు. కొంతమంది సకాలంలో వైద్యం అందక చనిపోతే, మరికొంతమంది స్వయంగా చెడ్డ అలవాట్ల బారిన పడి అర్ధాంతరంగా చచ్చిపోతారు. ఇంకొంతమంది బాధలు భరించలేకో, సరి అయిన ఆర్థిక ప్రణాళిక లేకో, లేదా కుటుంబం సమన్వయం చేయడం చేతగాకో అర్ధాంతరంగా ఆత్మహత్య చేసుకొని కూడా చనిపోతూ ఉంటారు. చావు అనగానే ఒక విషాదకరమైన సంఘటన, ఒక బాధాకరమైనటువంటి సందర్భం. అయితే ఈ కుటుంబం 25 ఏళ్ల క్రితమే ఈ సమాజంలో కరడుగట్టిన కులాన్ని కూలుస్తూ కులాంతర వివాహంతో సుశాంత్ తల్లిదండ్రులు ఒక్కటవ్వడం, అప్పుడున్న రెండు వేరువేరు కులాలు, ఒకటేమో భయాన్ని సృష్టిస్తే ఇంకొకటేమో ప్రాణ భయంతో ప్రయాణించినటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో సుశాంత్ తల్లిదండ్రులు ఎక్కడెక్కడికో వెళ్ళి జీవన పోరాటంలో విజయం సాధించి రెండు కులాలను జయించి, ఇద్దరి మనసులు గెలిచి, ఒక చక్కటి కుటుంబాన్ని నిర్మించుకొని, కష్టాన్ని మాత్రమే నమ్ముకొని, ఎలాంటి చెడ్డ అలవాట్లు, ఆలోచనలు లేకుండా నలుగురికి సహాయపడేలాగా జీవించారు తప్ప ఒకరి దగ్గర చేయి చాచేలాగా, ఒకరితో వేలు పెట్టి చూపించబడేలాగా బతకలేదు. గొప్పగా, అర్థవంతంగా, చక్కగా జీవిస్తూ ఉన్న వారు ఐదు మంది సంతానం, గంపెడు పిల్లలతో వాళ్ళ పుట్టినరోజులు, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ చదువులు, కుటుంబాన్ని ఎంతో గొప్పగా నడిపిస్తున్నటువంటి క్రమంలో, అంటే వరుసగా ఈ ఐదు మంది పెళ్ళిళ్ళు జరిగేటువంటి ఆనంద క్షణాల్ని ఈ కుటుంబం గడపాలి. ఆ తర్వాత చిన్న చిన్న పిల్లలు, ఆ తర్వాత వాళ్ళ పేర్లు, వాళ్ళ ఆనందం, ఇలా ఆనందాలకి దగ్గరగా ఉన్న సందర్భం. అంటే కష్టాలు, కన్నీళ్ళు అన్నీ అధిగమించి పిల్లల స్కూళ్ళు, కాలేజీలు కూడా అయిపోతూ, చేతికి అందుతూ, వాళ్ళు కలలు కన్నటువంటి చైతన్యవంతమైనటువంటి కుటుంబాన్ని తీర్చిదిద్దుకొని జీవించే దశలో ఈ ప్రమాదం జరగడం అనేది నిజంగా చాలా బాధాకరం. అయితే అన్నగారు చాలా కాలంగా క్రైస్తవంలో తన జీవితాన్ని కొనసాగించినప్పటికీ, తన వివాహం ఆ తర్వాత జరిగిన అనేక విషయాల్లో బాబాసాహెబ్ బాటలో ఆయన నడిచారు. ఎప్పుడైతే బాబాసాహెబ్ బాటలో నడిచారో అప్పటి నుంచి అతనికి శాస్త్రీయ దృక్పథము, వాస్తవికంగా ఆలోచించడము, తనపై తానే ఆధారపడి జీవించే స్వభావం అలవడింది. ఆ క్రమంలో తాను మాతో కూడా ప్రయాణించారు. అనేక సభలు, సమావేశాల్లో పాల్గొన్నారు. నాతోనే స్వయంగా చాలాసార్లు అన్నాడు మేకల సురేష్ అన్న, నరేష్ అన్న, దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు ఉన్నాడా లేడా అనే అంశం పక్కన పెడితే సమాజంలో మనుషులు ఉన్నారు, వాళ్ళలో కులం అనే గజ్జి రోగం ఉంది, అలాగే మతం అనే పిచ్చి ఉంది, మూఢనమ్మకాలు అనేటువంటి అజ్ఞానం ఉంది, వీటిని పోగొట్టడానికి మీతో కలిసి పనిచేస్తామన్నా అని చాలాసార్లు అన్నారు. ఒక సందర్భంలో